ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య జరుగుతున్న నాలుగు టీ20 సిరీస్లో భాగంగా ఇప్పటి వరకు 2-1తో ముందంజలో ఉంది టీమిండియా. అయితే ఈరోజు నాలుగో టీ20 జరగనున్నది. అయితే ఈరోజు జరిగే మ్యాచ్లో ఎలాగైనా గెలిచి సిరీస్ను కైవసం చేసుకోవాలని టీమిండియా ఆటగాళ్లు చూస్తున్నారు. అయితే ఈ మ్యాచ్కి ముందు కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఈరోజు జరిగే మ్యాచ్లో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లకు సూచించాడు. ఎందుకంటే టీమిండియాలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్. అతను కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం సిక్సర్ల వర్షం కురిపిస్తాడని అన్నాడు. అంతేకాకుండా అతడు క్రీజులో ఉంటే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించడం ఖాయమని అన్నాడు. కావున ఈరోజు జరిగే మూడో టీ20లో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే మాత్రం సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. టీమిండియాలో సూర్యకుమార్ యాదవ్ ఒక డేంజరస్ బ్యాట్స్మెన్. అతన్ని తట్టుకోవడం ఏ బౌలర్ వల్ల కాదు. ఒకవేళ అతడు గనక అవుట్ అయితే మాత్రం సౌతాఫ్రికా ఆటగాళ్లకు గెలుపు ఖాయమని అన్నాడు.